Welcome to NGK9NEWS. Hyderabad Potti Sriramulu విశ్వవిద్యాలయంలో గ్లోబల్ ఫ్యూచర్ గ్లోబల్ సేవ ఫౌండేషన్, మోడ్ ఫౌండేషన్ in fact 2025 international piece talent awards కార్యక్రమంలో భాగంగా రాంపల్లి దాయార మాజీ సర్పంచ్ డాక్టర్ గంగి మల్లేష్కు మిస్టర్ ఇండియా ఇంటర్నేషనల్ 2025 టైటిల్ అవార్డును doctor Vamsikrishna, doctor Srinivas, cinema actor Ragini, Telangana icon 2020, Mrs universal 2022, Malabar gold model doctor Sujana, cinema actor Heena, Hyderabad city traffic additional DCP Ramadas తేజావత్లు పలువురు అందజేశారు. డాక్టర్ గంగి మల్లేష్కు ప్రజాసేవతోనే సాధ్యమని, పేద ప్రజలు సేవ చేస్తుంటే అవార్డులు వస్తాయని ప్రజాసేవే తన లక్ష్యమన్నారు. పేద ప్రజలకు సేవ చేసే గుర్తింపు వచ్చిందని, ప్రజల కోసం నిరంతరం పనిచేసే స్వచ్ఛంద సేవా సంస్థలు, సామాజికవేత్తలు, ప్రజా అవసరాల రీత్యా అనుక్షణం తపించే వ్యక్తులకు ఈ డాక్టరేట్ ప్రదానం చేయడం జరిగిందని డాక్టర్ గంగి మల్లేష్ మరో అవార్డు భరత్ విభూషణ్ అవార్డు 2024 తనను వరించిందని, ఇప్పుడు స్ఫూర్తి బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డు కార్యక్రమం ఆర్టీసీ క్రాస్ రోడ్ కళాధారలో ఇవ్వడం జరిగిందని తెలిపారు. ముందు ముందు ఈ సాంస్కృతిక కల్చర్ అసోసియేషన్ ద్వారా మరెన్నో అవార్డుల ప్రదానం, రాష్ట్ర, నేషనల్, ఇంటర్నేషనల్ స్థాయిలో బహుమానాల ఎంపిక చేయడం కోసం కసరత్తు చేస్తున్నట్లు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నామన్నారు డాక్టర్ గంగి మల్లేష్ తెలిపారు. ప్రజలలో సౌకర్యం నిమిత్తం అనుక్షణం అల్పేరుగని పోరాటం చేస్తూ ప్రజలకు, తనను నమ్ముకున్న కార్యకర్తలకు ప్రతిక్షణం అండగా ఉంటూ వారికి కావాల్సిన సేవలను అందిస్తూ నిరంతరం ప్రజల మన్ననలు గైకొంటున్న డాక్టర్ గంగి మల్లేష్ సేవా దృక్పథం, సాటి మనిషికి ఏదో చేయాలన్న తపన ఆయనకు వెన్నతో పెట్టిన విద్యగా అని పలువురు కొనియాడారు. డాక్టర్ గంగి మల్లేష్ సమాజం పట్ల జరుగుతున్నటువంటి కడు నిరుపేద పరిస్థితులపై వారికి అనుగుణంగా ప్రజా సుఖశాంతులు, ప్రజలకు కావాల్సినటువంటి సదుపాయాల నిమిత్తం అల్పెరగని సేవ కార్యక్రమాలు చేస్తూ ప్రజలను, యువతకు చైతన్యపరుస్తూ ఆపద వచ్చిన ఏ వ్యక్తినైనా తన సొంత కారుని అంబులెన్స్గా అనుకొని తన ప్రజలను అపారమైన స్థితిలో ఉంటే వారిని హాస్పిటల్కు చేర్చి వారికి వైద్య సదుపాయాలు అందిస్తున్నటువంటి మానవతమైన వ్యక్తి అని పలువురు గుర్తు చేశారు. శాంతియుతంగా ఉండాలని పిల్లలకు, పెద్దలకు, ప్రజలకు అందరికీ చేస్తున్న సేవలకు గుర్తిస్తూ ఇప్పటివరకు ఎన్నో అవార్డులు డాక్టర్ గంగే మల్లేష్కు రావడం జరిగిందన్నారు. గంగే మల్లేష్ భవిష్యత్తులో ఇంకా ఎన్నో అవార్డులు జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో అందుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రంలో ప్రజల కోసం, సమాజ అభివృద్ధి కోసం, సమాజ శాంతి కోసం, ప్రజా శ్రేయస్సు కోసం పనిచేసే స్వచ్ఛంద సంస్థలు అధినేతలు, పలువురు సామాజిక సేవకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వశిష్ఠ వామదేవాది వందిత మహాగణపతిం.
మహాదేవసుత గురు గుహనుతం, మహాదేవసుత గురు గుహనుతం, మార కోటి ప్రకాశం శాంతం మహాకావ్య నాటకాది ప్రియం, మహాకావ్య నాటకాది ప్రియం.
గట్టిగా చప్పట్లు మరొకసారి ఫర్ డాక్టర్ గంగి మల్లేష్ గారు. అవార్డ్స్ కూడా తను స్వంతం చేసుకుంటున్నారు, and that is really great. And గట్టిగా చప్పట్లు మరొకసారి ఫర్ మిస్టర్ డాక్టర్ గంగి మల్లేష్ గారు, and he is Mister India International 2025 and ex Sarpanch Rampalli Dayara GMS. And next
మిస్టర్ ఇండియా ఇంటర్నేషనల్ award రావడం నాకు ఎంతో గర్వకారణంగా ఉంది. ఈ కార్యక్రమంలో నాకు సహకరించినటువంటి మోడ్ ఫౌండేషన్ శ్రీనివాస్ గారు, మరి వంశీ హాలిస్టిక్స్ కృష్ణ గారు, వంశీకృష్ణ గారు, మరి ఇంటర్నేషనల్ మిస్సెస్ యూనివర్స్ 2022 డాక్టర్ సుజన మేడం గారు, తెలంగాణ ఐకాన్, మలబార్ గోల్డ్ మోడల్, మరి మన మూసా అలీ ఖాన్, రామ్దాస్ తేజ, ఇంకా రాగిణి, ఇంకా మొదలైన వారు నాకు సహకరించి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న వ్యక్తికి ఈ అవార్డు ఇవ్వడం మంచిదని చెప్పేసి నన్ను ముందుకు తీసుకొచ్చి నా పేరు నమోదు చేసి ఇలాంటి కార్యక్రమంలో మిస్టర్ ఇండియా ఇంటర్నేషనల్ Telangana international award 2025 ఇవ్వడం నాకు చాలా గర్వం ఉంది. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నా వంతు బాధ్యతగా ఇప్పుడు నాకు చాలా బాధ్యత పెరిగింది. నేను గిట్ట సమాజానికి నా వంతు సాయంగా నా జీవితం చివరి ప్రాణం పోయే వరకు ఇట్లా నేను సమాజానికి సేవ చేస్తాను. నా వంతు చిన్న ఏదో వృత్తపత్తిగా చేసుకుంటూ పోతున్నా. నాకు ఈ సేవలన్నింటినీ గుర్తించి అవార్డులు ఇవ్వడం అనేది నాకు చాలా ధైర్యాన్ని పెంచుతూ నన్ను ఇంకా సమాజ సేవ చేయడానికి నా వంతు బాధ్యతగా ఇంకా మరిన్ని సేవలు చేయడానికి నా బాధ్యత పెంచు నాకు ఇంకా అవార్డు ఒక బూస్ట్గా వస్తుంది. కాబట్టి నేను ఇంకా స్టాండర్డ్గా ముందుకెళ్ళి నా వంతు సాయంగా స్వచ్ఛంద సంస్థల నుంచి ఏ రకమైన సహాయ సహకారాలైనా నేను స్వచ్ఛంద సంస్థల నుంచి కానీ కొన్ని కాలేజీల నుంచి కానీ నా విలేజ్లో డెవలప్మెంట్లో పూర్తి స్థాయిలో చేసిన కాబట్టి నాకు ఈ రోజు వరకు ఆ చేసిన సేవలే గుర్తించి ఇప్పటి వరకు ఈ అవార్డులు అన్ని రావడం జరుగుతుంది. కాబట్టి అందరికీ పేరు పేరున నమస్కారాలు చేస్తూ జై తెలంగాణ, జై భారత్, జై భారత్, జై తెలంగాణ. మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం, ధన్యవాదాలు.
మిస్సెస్ యూనివర్స్ 2022. నేను 2023 ఇయర్కి Mrs World and Malabar Gold model, actor, ఇంకా కొన్ని సోషల్ యాక్టివిటీస్ చేశాను.
చాలా ఈవెంట్స్కి చీఫ్ గెస్ట్గా వెళ్ళాను, 3000 ఈవెంట్స్ పైగా. కొన్ని కంపెనీస్కి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నాను. ఇంపాక్ట్ 2025 ఇంటర్నేషనల్ ఈవెంట్కి నేను రావడం చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ముఖ్య అతిథిగా ఇక్కడ ఎంతో మంది ప్రముఖుల చేతులుగా అందరూ అవార్డు తీసుకున్నారు. ఇక్కడ అందరికీ సన్మానం జరిగాయి. చాలా టాలెంట్ ఉన్న పర్సన్స్కి అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. గంగి మల్లేష్ గారు ఎక్స్ సర్పంచ్, ఆయన రాంపల్లి దయారా డాక్టర్ గంగి మల్లేష్ గారికి మిస్టర్ ఇండియా ఇంటర్ నేషనల్ 2025 అనే గ్రాండ్ టైటిల్ విన్ అయ్యారు. ఇండియా వైజ్గా జరిగిన కాంటెస్ట్లో ఈ టైటిల్ విన్ అవ్వడం, కంగ్రాచులేషన్స్ గంగి మల్లేష్ గారు. మీరు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. మీరు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినందుకు కూడా మీకు ఎన్నో అవార్డ్స్ వచ్చాయి. ఇంకా ఎంతో ముందుకి దూసుకెళ్ళాలి, ఎంతో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ congratulations and thank you so much for giving this opportunity.
నేను మీ రాగిణిని. ఏమంటారంటే సామాజిక వర్గంలో ఉన్న వాళ్ళందరికీ మొత్తం సామాజిక సేవ చేసే వాళ్ళందరూ, డాక్టర్స్ వాళ్ళు వీళ్ళు అందరూ వచ్చారండి. చాలా మందికి అవార్డ్స్ ఇచ్చారు. చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇలాంటి అవార్డ్స్ తీసుకోవడం వల్ల వాళ్ళు కూడా చాలా ఇంకా చేయాలి, ఇంకా మంచి చేయాలి అని చాలా మందిలో మనసులో వస్తూ ఉంటుంది. నిజంగా చాలా మంచి పని చేశారు. నాకు శంషాబాద్ నుంచి శ్రీనివాస్ గారు అని ఆయనే ఇస్తున్నారు ఈ అవార్డ్స్. ఆయనే నాకు ఫోన్ చేసి చెప్పారని నేను ఈ ఫంక్షన్కి వచ్చాను. ఇలాంటి మంచి మంచి ఫంక్షన్ చాలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక టాబ్లెట్ లాంటిది అనమాట అవార్డు అనేది. అవార్డు ఇస్తే వాళ్ళకి ఏదో బిరుదులు వచ్చినట్టు కాదు, ఒక టాబ్లెట్ వేస్తే బలం వస్తుంది చూడండి. అలాగా ఈ టాబ్లెట్ ఇచ్చినందుకు వాళ్ళకి బలం వచ్చి ఇంకా బాగా చేయాలి, ఇంకా మంచి అవార్డులు తీసుకోవాలి అని వాళ్ళు ఒకటి వస్తుంది. మంచి పనులు చేయడానికి ముందడుగేస్తారు. ఇంత మంచి ఫంక్షన్కి నేను కూడా గెస్ట్గా వచ్చినందుకు thank you so much.
మన ముందుకి చేస్తారు. సో can we ఈ రోజు మన అందరితో పాటు వాళ్ళ ఒక సినిమా పోస్టర్ అనేది లాంచ్ చేసుకోవడం జరుగుతోంది. So are you all ready for the launch? Alright, so వాళ్ళందరూ నేను చెప్పేది అర్థం అవుతుందా అవ్వట్లేదు? అర్థం అవ్వట్లేదు, ఎవరు పలకట్లేదు. So are you all ready for the launch, poster launch? So now it's time for the launch of the movie Spirit. So ఇక్కడ మనం బ్రౌచర్ లాంచ్ చేయబోతున్నాము. వావ్, గట్టిగా చప్పట్లు for the brochure launch of Spirit.